హాయ్ అండి, ఇవాళ వీడియోలో పాతకాలం నాటి ఎంతో ఆరోగ్యకరమైన రాగి తోప రెసిపీని అయితే ఇవాళ మీతో షేర్ చేసుకోబోతున్నానండి. సాధారణంగా ఆడపిల్లల్లో బ్యాక్ పెయిన్ ఇలాంటివి చూస్తూ ఉంటాం కదా. ఎదిగే ఆడపిల్లలకి రాగి తోప వారానికి ఒకసారి చేసి పెడితే చాలా హెల్తీగా అయితే ఉంటారండి. ముఖ్యంగా పీరియడ్స్ టైంలో వచ్చే బ్యాక్ పెయిన్ని నివారించడానికి ఈ రాగి తోప అనేది చాలా బాగా పనిచేస్తుందండి. అంతేకాకుండా పెద్దలు పిల్లల్లో ఎముకలు బలంగా దృఢంగా తయారవడానికి రాగిపిండి ఎంతగానో సహాయపడుతుందని మనందరికీ తెలిసిన విషయమే కదా. రాగిపిండితో ఎన్నో రకాల రెసిపీస్ చేస్తూ ఉంటాం కదా, అందులో ఎంతో ఆరోగ్యకరమైన రెసిపీ అండి ఇదైతే. మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలి. అందులో ఒక కప్పు పావు వాటర్ అయితే పోసుకోవాలండి. అంటే ఒక కప్పు వాటర్ పోసి ఒక పావు వంతు వాటర్ కూడా ఎక్స్ట్రా పోయండి. వాటర్ పోసిన తర్వాత ఏ కప్పుతో మనమైతే వాటర్ అయితే తీసుకున్నామో అదే కప్పుతో రాగిపిండి అయితే ఒక కప్పు వరకు తీసుకోవాలి. ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలండి, రాగిపిండి వాటర్లో కలుపుతూ వేసుకోవాలండి, లేదంటే ఉండలు అనేది కట్టేస్తుంది. ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా అయితే కలుపుకొని అలా పక్కన పెట్టేసి ఈలోపు మనం ఇంకొక ప్రాసెస్ అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఆన్ చేసి స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టేసేయండి. ఇక్కడ ప్యాన్ ఏమి హీట్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఎలాంటి కెమికల్ లేకుండా ఆర్గానిక్గా తయారు చేస్తారు కాబట్టి నేను ఇక్కడైతే తాటి బెల్లం తీసుకుంటున్నానండి. అరకప్పు తీసుకున్నాను. అరకప్పు తాటి బెల్లం తీసుకొని అరకప్పు అలానే మనము రెగ్యులర్గా యూజ్ చేసే నార్మల్ బెల్లం తీసుకోవాలి. ఒకవేళ మీకు తాటి బెల్లం అందుబాటులో లేదనుకుంటే నార్మల్ బెల్లమే ఒక కప్పు లేదంటే కప్పున్నర తీసుకోండి. కప్పు బెల్లం తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకొంచెం మాకు స్వీట్గా కావాలి, స్వీట్నెస్ ఎక్కువ ఉంటే బాగుండు అని అనుకునే వాళ్ళైతే ఒకటిన్నర కప్పులు అయితే తీసుకోవాలి. ఇక్కడ మనం బెల్లం క్వాంటిటీ ఎంత తీసుకుంటే వాటర్ క్వాంటిటీ కూడా అంతే ఉండాలండి. అంటే మనం ఇక్కడ ఒక కప్పు బెల్లం తీసుకున్నట్లయితే ఒక కప్పుతో వాటర్ పోసుకోండి. కప్పున్నర బెల్లం తీసుకున్నట్లయితే కప్పున్నర వాటర్ అయితే యాడ్ చేయాలి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఎలాంటి పాకం అయితే అవసరం లేదండి. జస్ట్ మనకి ఇక్కడ బెల్లం కరిగితే చాలు. బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆ గిన్నెని అలా పక్కన పెట్టేసేయండి. మనం రాగి తోప తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుందండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ అయితే ఉన్నాయి కదా, ఆ బెల్లం వాటర్ని స్ట్రైనర్ సహాయంతో వడకట్టుకోవాలండి. బెల్లంలో ఏదైనా డస్ట్ ఉన్నా కూడా ఇలా స్ట్రైనర్తో వడకట్టుకోవడం వల్ల డస్ట్ అనేది మనకి ఇక్కడ రాగి తోపాలకు అయితే యాడ్ అవ్వదండి. ఫస్ట్ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రాగిపిండి మిశ్రమం ఉంది కదా, అది కూడా మనం ఇక్కడ బెల్లం వాటర్లో కలుపుకుంటూ అయితే వేసేసుకోవాలండి. చక్కగా కలిపేసుకుంటూ ఉండాలి. మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచి మాత్రమే కుక్ చేయండి. వీలైతే లో ఫ్లేమ్లో పెట్టినా కూడా పర్వాలేదు. ఇలా కలుపుతూ కుక్ చేస్తూ ఉండగా కాసేపటికి మనకి ఇక్కడ దగ్గర పడుతూ ఉంటుందండి రాగి పిండి మిశ్రమం అనేది.
ఒక హల్వాలా అయితే ఫామ్ అవుతూ ఉంటుంది అనమాట. మనం అలాంటి టైంలో వన్ టేబుల్ స్పూన్ లేదంటే టూ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకున్నా పర్వాలేదు. నెయ్యి వేసుకున్న తర్వాత అలానే వన్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి అయితే వేసుకోండి. నార్మల్గా కచ్చా పచ్చాగా యాలకులు అయితే దంచుకొని ఇక్కడైతే వేసుకున్నానండి. నెక్స్ట్ అయితే మంటని లో ఫ్లేమ్లోనే పెట్టేసి ఈ విధంగా కలుపుతూ ఉండండి. రాగిపిండి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇక్కడ మనం పంచదార వాడకుండా బెల్లం యూజ్ చేసాం, అది కూడా తాటి బెల్లం కూడా యూజ్ చేసాం కాబట్టి హెల్త్కి చాలా మంచిదండి. నెయ్యి వేసిన తర్వాత మనం గమనించవచ్చు, ప్యాన్కి అంటుకోకుండా చక్కగా విడిపోతూ వస్తుంది అనమాట. ఒక నిమిషం తర్వాత కలర్ కూడా చేంజ్ అవుతుందండి. చూసారు కదా పాతకాలం పద్ధతిలో ragi thopa ఎలా తయారు చేయాలో. నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి, ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి.